హాయ్ అండి, చేపలు తెచ్చామండి. ఈ చేపలు వచ్చేసి 2 బంగారు తీగలు, 2 చెరువు చేపలండి. ఈ చేపలు వచ్చేసి 1.5 కేజీ ఉందండి.
అది గుడ్లుండే చేప అన్నట్టు.
ఇప్పుడు ఇది వచ్చేసి క్లీన్ చేసుకుందాము. అమ్మ క్లీన్ చేస్తుందన్నమాట.
మన రాదులేమో మనకి ఇది.
చూద్దాం. జాగ్రత్తగా ఇది.
ఫ్రెండ్స్, ఇది క్లీన్ చేసుకుంటున్నాము. ఈ ఫిష్ చూసారా, కన్ను రెడ్ కలర్లో ఉంది.
అన్నంలోకి వచ్చి పట్టుకొచ్చి ఇచ్చేటప్పుడు మనకి.
ఇవి చేపల్లో వచ్చేసి మనకి ఎక్కువగా గుడ్లు ఉంటాయి ఫ్రెండ్స్. మాకు అనిపిస్తుంది దీనిలో గుడ్లు ఉంటాయి అని చెప్పేసి, ఎందుకంటే లావుగా ఉందన్నమాట, వెయిట్ కూడా ఉంది, అందుకని అనిపిస్తుంది. ఇప్పుడు నిమ్మకాయ రుద్దుకుంటున్నాము. ఇలా నిమ్మకాయ రుద్దుకోవటం వల్ల పైన ఏమైనా నీసు వాసన కానీ, అంటే మనకి ఇది బురదలోంచి వస్తుంది కదా, చెరువులోంచి, ఆ వాసన ఏం లేకుండా ఉండేకి నిమ్మకాయ రుద్దుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, నేను వచ్చేసి తోకలు కట్ చేస్తున్నాను. అమ్మ ఒకటే చేయలేదు కదా, అందుకని చెప్పి నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. తోకలు కట్ చేస్తున్నాను. ఓకేనండి, ఇలా కట్ చేసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా ఉందండి, కట్ చేయడానికి కూడా రావట్లేదు, చాలా గట్టిగా ఉందన్నమాట. ఓకేనండి, కట్ చేస్తున్నాను కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. ఇందులోంచి చూసారు కదా, దీనిలోంచి గుడ్డు వచ్చిందనమాట, చేప గుడ్డు. చూసారు కదా ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చెప్పాను కదా ఈ చేపల్లో గుడ్లు వస్తాయి అని చెప్పేసి. సో నేను అన్నట్టే ఇందులో గుడ్లు పెద్దవిగా ఉన్నాయి. నేను ఏదో చిన్నగా ఉంటాయి అనుకున్నా, కానీ పెద్దగానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ముక్కలు కట్ చేసి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఉప్పేసి మళ్ళీ కడుగుతున్నాం అనమాట. ఉప్పేసి కడిగిన తర్వాత మళ్ళీ వాటర్లో మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాం. నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేప లోపల ఏమైనా పేగులు అవి ఇవి ఉంటాయి కదా, నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకొని నేను ముక్కలు తీసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చింతపండులో వేసుకున్నాను ఉప్పు, అందుకని ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 1.5 స్పూను కారం వేసుకున్నా. కాస్త నిమ్మకాయ దెబ్బ పిండుకున్నానండి, ఎందుకంటే నీసు వాసన లేకుండా ఉంటుంది కదా, అందుకని. ఇదంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. ఆలోపు బాండి పెట్టుకొని అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి మసాలాకండి, చేపల్లోకి మసాలా తయారు చేస్తున్నాను అనమాట. ఇలా కనుక మీరు చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూను కారం వేసేసుకుంటున్నానండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ పట్టుకొని వచ్చేస్తాను. ఆలోపు మళ్ళీ బాండి పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల నూనె వేసుకుందామండి. 3 గంటలు నూనె వేసుకుందాము, చేపలు కదండి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక 10 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాను. అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన కరివేపాకు కూడా ఇందులో వేసుకొని కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కలుపుతూనే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పట్టుకున్న మసాలా ఇందులో వేసేసుకుందామండి. ఇదంతా ఇందులో వేసుకున్న తర్వాత ఇది కలుపుతూ మనము ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. మనం కారము పసుపు అన్నీ వేసాం కదా, అది పచ్చివాసన పోయి ఆయిల్ మనకి పైకి తేలాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జండి, కేజీ చేపలు కదండి మనవి, అందుకని చెప్పేసి ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను అండి. అది గుజ్జు తీసి వేసుకున్నాను. మనకి చేప ఉడకాలి కదండి, అందుకని ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇది పోసుకొని ఒకసారి ఇలా కలుపుకొని, మనకి సాల్ట్ ఏం అవసరం లేదండి, ఉప్పు, ఎందుకంటే మనము చేపలో ఉప్పు కలిపాము, అలాగే చింతపండులో కూడా ఉప్పు వేసుకున్నానండి. నేను మీకు చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు ఇలా తెరులుతుంది కదండి, ఇలా తెరలేటప్పుడే మనము ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. ఒక్కోటిగా ఒక్కోటిగా విడివిడిగా వేసుకుందామండి. ఒకటి మీద ఒకటి వేసామంటే విరిగిపోతుంది అనమాట. అందుకని విడివిడిగా వేసుకొని ఇదిగోండి ఒక్కసారి గంటి పెడదాము, మళ్ళీ పెడతానికి ఉండదు. ఇలా ఒకసారి గంటి పెట్టి ఇలా కలయబెట్టిన తర్వాత మూత పెట్టి ఒక 6 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట. చేప బాగా ఉడకాలి, చేపకి మసాలా బాగా పట్టాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకుందామండి. ఇదిగోండి ఇలా గుడ్డ ఏదైనా ఒక క్లాత్ పట్టి ఇలా కలుపుకోవాలండి. లేదంటే గంటి పెట్టామంటే చేప చిదిరిపోతుంది, మీకు తెలిసే ఉంటుంది కదా. సో అండి ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందామండి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కరివేపాకు వేసుకొని దించేసుకుందామండి.
ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకున్నాను, డిష్ అవుట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫిష్ కర్రీ. మనం ఆనియన్ పేస్ట్ చేసి వేసుకున్నాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓసారి ఇలా కూడా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు అండి. Bye bye.